Hi friends, welcome back to the J Sai G Tutorials. మనకి సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి ఫోర్త్ సెమిస్టర్ ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతున్నాయని మనకి అందరికీ తెలిసిందే కదా. కానీ ఇప్పుడు రెగ్యులర్గా జరిగే వాళ్ళకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి 4 ఇయర్స్ డిగ్రీ ఉంటుంది అండ్ that వాళ్ళకి minor subject and major subjects అనేసి సపరేట్ సపరేట్గా, అంటే డిగ్రీ కరికులమే మొత్తం మారిపోయిందనమాట. సో వాళ్ళకి సపరేట్ టైం టేబుల్ ఉంటుంది కాబట్టి వాళ్ళ టైం టేబుల్ కూడా నేను వీడియో చేయాల్సి ఉంటుంది, వాళ్ళకి కూడా అప్డేట్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ వీడియోని అయితే మీకు చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే Regular students ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి టైం టేబుల్ ఏ విధంగా ఉంది, ఏ డేట్స్లో ఏ ఎగ్జామినేషన్స్ ఉండబోతున్నాయి అనేసి మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా డిస్కషన్ చేస్తాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మార్నింగ్ సెక్షన్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ 9 o'clock start అవుతుంది అండ్ 12 o'clock end అయిపోతుంది. 3 అవర్స్ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట మనకి. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ ఏప్రిల్ మే 2025కి సంబంధించినటువంటి టైం టేబుల్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి 25th అయితే ఉంటుంది. ఈ మంత్ 25th ఉండబోయే ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే మీ పేపర్ కోడ్ చూసుకోండి. ఇది ఫోర్త్ సెమిస్టర్ కాబట్టి RS4 అనేసి ఉంటుంది. నెక్స్ట్ పేపర్ కోడ్ చూసుకున్నట్లయితే మీకు 311, 401 అండ్ 551 ఈ విధంగా మీ సబ్జెక్టుని బట్టి మారిపోతుంది అనమాట. సబ్జెక్ట్ చూసుకున్నట్లయితే ఇట్లా botany, biochemistry, BCom accounting and BBA, BBA event management and biotechnology, cement sciences, BCA computers, ఇట్లా మనకి సబ్జెక్ట్ మీరు ఏదైతే మేజర్ మైనర్లో తీసుకుంటారో ఆ సబ్జెక్ట్ ఉంటుంది. ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ టాపిక్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఫ్రెండ్స్. అంటే లైక్ మ్యాథమెటిక్స్ అంటే మ్యాథమెటిక్స్లో వేరే వేరే సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, పేపర్స్ టైటిల్స్. సో ఆ పేపర్ టైటిల్స్ అనేవి మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. బాటనీకి ఎదురుగా చూసుకున్నట్లయితే anatomy and embryology of angiosperms. Sorry friends, వీళ్ళ విచిత్రంగా ఉంటాయి పేర్స్, సో నాకు నోరైతే తిరగట్లేదు, మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే బయోకెమిస్ట్రీ వాళ్ళకి వచ్చేసి లిపిడ్స్ ఉంటుంది అండ్ బీకామ్ అకౌంటింగ్ వాళ్ళకి వచ్చేసి కార్పొరేట్ అకౌంటింగ్ ఉంటుంది అండ్ బీబీఏ వాళ్ళకి చూసుకున్నట్లయితే marketing management and BBA event management వాళ్ళకి చూసుకున్నట్లయితే బిజినెస్ స్టాటిక్స్ అయితే సబ్జెక్ట్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బయోటెక్నాలజీ వాళ్ళకి ఇమ్యునాలజీ అండ్ సిమెంట్ సైన్సెస్ వాళ్ళకి ఫ్యూయల్స్ అండ్ ఫైరింగ్ సిస్టమ్స్ ఉంటుంది. అండ్ బీసీఏ కంప్యూటర్ వాళ్ళు ఎవరైతే చదువుతుంటారో వాళ్ళకి వచ్చేసి పైథాన్ ప్రోగ్రామింగ్ ఉంటుంది. సో అడ్వాన్స్డ్ లాంగ్వేజెస్ అనేవి మనకి డిగ్రీలోనే నేర్పించేస్తున్నారు. మళ్ళీ బయటకు వచ్చేసి కోచింగ్ సెంటర్స్కి పెట్టాల్సిన అవసరం లేదు. సో మీరు కాన్సన్ట్రేషన్గా చదువుకున్నట్లయితే మీరు డిగ్రీలోనే మంచి స్కిల్ని అయితే బిల్డ్ చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ అప్లికేషన్, కంప్యూటర్ అప్లికేషన్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి కంప్యూటర్ అప్లికేషన్స్ వాళ్ళకి వచ్చేసి కార్పొరేట్ అకౌంటింగ్ ఉంటుంది. అండ్ వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్ హైలైటెడ్ వన్ చూసుకోండి. అండ్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి DBMS ఉంటుంది, అంటే like database management system. And electronics వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హిస్టరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి social change in modern India అదైతే ఉంటుంది.
చూసుకోండి వాళ్ళ వాళ్ళ రిలేటెడ్ సబ్జెక్ట్, ఓకేనా. మ్యాథమెటిక్స్ వాళ్ళకి వచ్చేసి ring theory and problem solving sessions అయితే ఉంటాయి. అండ్ ఫిజిక్స్ వాళ్ళకి వచ్చేసి ఎలక్ట్రిసిటీ అండ్ మ్యాగ్నెటిజం ఉంటుంది. ఇవన్నీ ఎగ్జామినేషన్స్ వచ్చేసి మనకి 25th అయితే ఉంటాయి. ఈ 25th ఇవన్నీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీకు 28th అయితే ఉంటుంది ఎగ్జామినేషను, ఓకేనా. 25th అయిపోయినాక 28th వచ్చేసి ఎగ్జామినేషన్స్ మనకి ఇవన్నీ ఉంటాయి. బాటనీలో వచ్చేసి plant ecology and biodiversity and photography ఇదైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బయోకెమిస్ట్రీలో చూసుకున్నట్లయితే క్లినికల్ బయోకెమిస్ట్రీ ఉంటుంది. అండ్ బీకామ్ అకౌంటింగ్ వాళ్ళకి వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఉంటుంది సబ్జెక్ట్. బీబీఏ వాళ్ళు చేసే వాళ్ళు వచ్చేసి హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ HRM అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బీబీఏ ఈవెంట్ మేనేజ్మెంట్ ఎవరైతే చేస్తారో సో వాళ్ళకి వచ్చేసి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సబ్జెక్ట్ అయితే ఉంటుంది. అండ్ బీసీఏ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆపరేటింగ్ సిస్టమ్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కెమిస్ట్రీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి general and physical chemistry అయితే ఉంటుంది. అండ్ వాళ్ళ సబ్జెక్ట్ హైలైట్ చూసుకోండి. ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి వచ్చేసి మైక్రో కంట్రోల్ సిస్టమ్ అయితే ఉంటాయి, micro controller systems. Next physics ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి మోడర్న్ ఫిజిక్స్ ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ జువాలజీ వాళ్ళు వచ్చేసి animal physiology and life sustains systems అయితే ఉంటుంది. సెరికల్చర్ వాళ్ళకి చూసుకున్నట్లయితే వాళ్ళ రిలేటెడ్ సబ్జెక్ట్ చూసుకోవచ్చు. ఇవన్నీ ఎగ్జామినేషన్స్ అయితే మనకి 25th అయితే ఉంటాయి. 30 చూసుకున్నట్లయితే మనకి ఎగ్జామినేషన్స్ ఉండబోయేవి. 30 వచ్చేసి బాటనీ వాళ్ళకి వచ్చేసి plant resource utilization and biochemistry వాళ్ళకి ఇమ్యునాలజీ ఉంటుంది. బీకామ్ కంప్యూటింగ్ వాళ్ళకి వచ్చేసి బీకామ్ అకౌంటింగ్ వాళ్ళకి వచ్చేసి బిజినెస్ లాస్ ఉంటాయి. బీబీఏ వాళ్ళకి financial management and BBA event management వాళ్ళకి వచ్చేసి event leadership and communication and biotechnology వాళ్ళకి వచ్చేసి medical biotechnology and cement sciences వాళ్ళకి వచ్చేసి రీఫ్రాక్టరీ ఇంజనీరింగ్ అయితే ఉంటుంది. అండ్ బీసీఏ కంప్యూటర్ వాళ్ళు వచ్చేసి mobile application development using Android. So ఆ మొబైల్లో మనం యాప్లు ఉపయోగిస్తాం ఉంటాం కదా ఆండ్రాయిడ్ మొబైల్స్లో, సో అవి వాటిని ఎట్లా బిల్డ్ చేయాలి, అవి ఎట్లా వర్క్ అవుతాయి, దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అయితే మనకి ఇక్కడ నేర్చుకోవచ్చు బీసీఏ కంప్యూటర్ అప్లికేషన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి డిబిఎంఎస్ విత్ యురాకిల్ అనేసి ఇదైతే ఉంది కంప్యూటర్ అప్లికేషన్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి data communications and computer networks అయితే ఉంటుంది. అండ్ ఎకనామిక్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ అయితే నేర్పడం అనేది జరుగుతుంది. అండ్ హిస్టరీ ఎవరైతే ఉంటారో social and cultural history of Andhra Pradesh అయితే హిస్టరీ ఉన్న వాళ్ళకి వచ్చేసి ఉంటుంది. అండ్ అడ్వాన్స్డ్ లాంగ్వేజెస్ ఏవైతే ఉంటాయో స్పెషలైజేషన్స్లో తీసుకుంటారో వాళ్ళకి ఇదైతే ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ మనకి చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి పైన చూస్తుంటే మేజర్ సబ్జెక్ట్కి సంబంధించినది. ఇప్పుడు మేజర్ సబ్జెక్ట్ మీరు కంప్యూటర్ సైన్స్ తీసుకున్నారనుకో, ఆ 3 ఎగ్జామ్స్ మీకు కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ సబ్జెక్టే ఉంటుంది. ఓకేనా? మ్యాథమెటిక్స్ తీసుకున్నారనుకోండి, 3 ఎగ్జామ్స్ మ్యాథమెటిక్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి అట్లా మీరు ఏదైతే మేజర్ సబ్జెక్ట్ తీసుకుంటారో దానికి సంబంధించినటువంటి ఇన్ డెప్త్ సబ్జెక్ట్ నేర్పియాలనేసి 3 పేపర్స్ అయితే ఉంటాయి మీకు. నెక్స్ట్ మైనర్ కోర్సు ఏదైతే తీసుకుంటారో దానికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ వచ్చేసి మీకు సెకండ్ అయితే మీకు మైనర్ కోర్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. అకౌంటింగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి కార్పొరేట్ అకౌంటింగ్ ఉంటుంది. అండ్ యానిమేషన్ ఎవరైతే తీసుకుంటారో మనకి ఇంట్రొడక్షన్ టు 3D అనేసి ఉంటుంది. అండ్ అప్లైడ్ మ్యాథ్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఆప్టిమైజేషన్ టెక్నిక్స్ సబ్జెక్ట్ అయితే రాయాల్సి ఉంటుంది. ఆ విధంగా వాళ్ళ వాళ్ళ సబ్జెక్టులు చూసుకోండి. మైనర్ సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళకి ఎటువంటి ఎగ్జామినేషన్ ఉంటుందో. అండ్ క్లౌడ్ కంప్యూటింగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి AWS for cloud computing ఉంటుంది. అండ్ కంప్యూటర్ అప్లికేషన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి పైథాన్ ప్రోగ్రామింగ్ ఉంటుంది. ఓకేనా? కంప్యూటర్ సైన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి DBMS ఉంటుంది. ఓకేనా? అండ్ డేటా సైన్స్ తీసుకుంటే డేటా విజువలైజేషన్ యూజింగ్ ట్యాబ్లో ఉంటుంది, అంటే లైక్ పైథాన్లోనే ఉంటుంది అదంతా. సో మీరు కంప్యూటర్ స్టూడెంట్స్కి మంచిగా ఉంది. ఇప్పుడు స్కిల్డ్ పర్సన్స్గా తయారు చేయాలనేసి మంచి మంచి సబ్జెక్ట్స్ అయితే పెట్టారు. కాకపోతే మనం నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫిల్మ్ స్టడీస్ ఏదైతే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి వెబ్ డిజైన్ నేర్పించడం జరుగుతుంది. అండ్ ఇంగ్లీష్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి and introduction to Victorian literature. ఇవన్నీ సబ్జెక్టులు ఫ్రెండ్స్. మీరు మైనర్ సబ్జెక్ట్ ఏదైతే తీసుకుంటారో దాని రిలేటెడ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసి ఫిఫ్త్ అయితే ఉంటుంది మీకు. ఫిఫ్త్ చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్స్ ఇవన్నీ ఉంటాయి. మైనర్ కోర్సుకి సంబంధించినది మీరు ఏదైతే తీసుకుంటారో దానికి సంబంధించినటువంటి subject. I think major subject తీసుకుంటే అవి 3 సబ్జెక్టులు ఉంటాయి. మైనర్ సబ్జెక్ట్ తీసుకుంటే వాటికి సంబంధించినటువంటి 2 పేపర్లు అయితే ఉంటాయి అనేసి అనుకుంటున్నాను. సో అకౌంటింగ్ తీసుకుంటే వాళ్ళకి వచ్చేసి మైనర్ సబ్జెక్ట్గా కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటింగ్ అయితే మీరు ఫిఫ్త్ అయితే ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది నెక్స్ట్ మంత్. అప్లైడ్ మ్యాథ్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి వెక్టర్ క్యాల్కులస్ వస్తుంది. అండ్ బయోటెక్నాలజీ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి bio informatics and bio statistics అయితే ఉంటుంది. అండ్ బాటనీ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి plant ecology and biodiversity and photography అయితే ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. అండ్ సిమెంట్ సైన్సెస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి AIA and employee of cement plant అదైతే ఉంటుంది. నెక్స్ట్ క్లౌడ్ కంప్యూటింగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి data mining and data warehousing topics అయితే నేర్పడం ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ కంప్యూటర్ అప్లికేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంప్యూటర్ ఆపరేటింగ్ సిస్టమ్స్ అయితే మనకి నేర్పించడం అనేది జరుగుతుంది. ఓకేనా friends? Next data science students ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి డేటా విజువలైజేషన్ యూజింగ్ పైథాన్ అయితే ఉంటుంది. అండ్ డిజైన్ థింకింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి ఇంట్రొడక్షన్ టు వెబ్ డిజైన్ అనేది ఉంటుంది అనమాట. అండ్ డిజిటల్ మార్కెటింగ్ తీసుకున్న వాళ్ళకైతే సర్చింగ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అయితే ఉంటుంది. ఇవన్నీ సబ్జెక్ట్స్ మీరు చూసుకోండి.
మైనర్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఇవన్నీ సబ్జెక్ట్స్ వాళ్ళ రిలేటెడ్ ఎగ్జామినేషన్స్ అన్ని మీకు ఫిఫ్త్ జరగబోయే ఎగ్జామినేషన్స్ ఇవి. ఫిఫ్త్ అయిపోతేనే మీకు సెవెంత్ అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. లైఫ్ స్కిల్స్ కోర్సెస్కి సంబంధించినటువంటిది. లైఫ్ స్కిల్ వచ్చేసి సైబర్ సెక్యూరిటీ తీసుకునే వాళ్ళకి సైబర్ సెక్యూరిటీ ఉంటుంది, డిజిటల్ థింకింగ్ ఉంటుంది, and digital marketing and tourism guidance. మీరు ఏ పేపర్ అయితే చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది. మీ కాలేజ్ వాళ్ళని అడిగితే మీకు తెలుస్తుంది మీకు ఏ పేపర్ ఎగ్జామినేషన్ ఉంటుంది అనేసి. సెవెంత్ అయిపోతానే ఎగ్జామ్, నైన్త్ అయితే ఉంటుంది మీకు. నైన్త్ వచ్చేసి మనకి ఈ మల్టీ డిసిప్లినరీ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవైతే మీకు ఉంటాయి. చూసుకున్నట్లయితే సబ్జెక్ట్స్ వచ్చేసి మనకి basic statistics, fundamentals of economics, Indian philosophy and introduction to geography, introduction to nano technology and performance arts, ఇవైతే మనకి సబ్జెక్ట్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏదో ఒక పేపర్ అయితే ఉంటుంది. మీరు మీ యొక్క కాలేజ్లో చదువుతున్నట్లయితే మీకు అర్థమైపోతుంది మీకు ఉండే ఎగ్జామ్ ఏది అనేసి. అండ్ పేపర్ కోడ్ చూసుకొని మీకు ఆ ఎగ్జాక్ట్గా ఎగ్జామ్ ఏది ఏ డేట్లో ఉందనేసి మీకు ఇక్కడ క్లారిఫై అయితే వస్తుందన్నమాట. All the best friends. Examination time table అయితే వచ్చేసింది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని స్పీడప్ చేసేసుకోండి. చాలా బాగా చదువుకుంటే మంచి మార్కులు అయితే వస్తాయన్నమాట. All the best for your examination. Bye bye friends.